హాయ్ అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఈరోజు వీడియో అయితే అన్ని చిన్న చిన్న టిప్స్ అనమాట. 1 minute tips, small tips, ఫటాఫట్ టిప్స్ అనమాట. ఎక్కువ టైం వేస్ట్ కాకుండా మనము తక్కువ టైంలోనే ఎక్కువ టిప్స్ని అయితే తెలుసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం పాలు కాంచినప్పుడు కానీ ఏదైనా కర్రీస్ వండినప్పుడు కానీ వెంటనే మూత పెట్టేస్తూ ఉంటాం కదా. మనం మూత పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ మూత తీసి వాటిని వేసుకోవాలన్నప్పుడు చూడండి, మూత అయితే ఇలా పెట్టేస్తూ ఉంటాం కదా. మూత తీసినప్పుడు దీన్ని ఇలానే పెట్టేస్తుంటాం అన్నమాట గట్టు పైన. అలా పెట్టడం వల్ల దానికి ఉండే కింద ఆ గట్టుకు ఉండేది దుమ్ము కానీ ఏదైనా ఇంకా అంటుకొని మళ్ళీ మనం కూరలో పెట్టినప్పుడు దాంట్లో పడిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం ఏదైనా సరే మూతలు తీసినప్పుడు ఇలా బోర్లించేసి పెట్టాలన్నమాట. బోర్లించేసి పెట్టి మళ్ళీ మనం ఏదైనా కర్రీస్ పైన కానీ పాల పైన కానీ ఏ దానిపైన పెట్టుకోవాలంటే ఇలా పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఏది అంటకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పంచదార తెచ్చుకుంటాం కదండి. మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటాము. ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి స్టీల్ డబ్బాల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ పోసి పెడుతూ ఉంటాము. అంతా ఒకేసారి పోసి పెట్టినప్పుడు మనం దీన్ని ప్రతిసారి టీ చేయాలంటే టీకి ఒక్క స్పూన్ పంచదార కూడా మనం ఇదంతా తీయాల్సి వస్తుంది. అలా కాకుండా అంతా ఒక డబ్బాలో పోసుకొని ఇలా కొద్దిగా చిన్న డబ్బాలో కనుక వేసి పెట్టేసుకున్నామంటే ఇది కూడా 1 వీక్ వరకు వస్తుందన్నమాట. మనం డైలీ వాడినా కూడా 1 వీక్ వస్తుందన్నమాట. అందుకోసం అనేసి మనము ఎక్కువగా పెద్ద బాక్సుల్లో పోసుకున్నప్పుడు ఆ పెద్ద బాక్సును తీయకుండా ఇలా చిన్న చిన్న బాక్సుల్లో పోసి పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది మనం కాఫీ కలుపుకోవాలన్నా టీ చేసుకోవాలన్నా. టిప్ అండి, థర్డ్ టిప్పు చూడండి, మనమైతే పిల్లలకని స్నాక్స్గా యాపిల్ కట్ చేసి పెడుతుంటాం కదా. రకరకాల ఫ్రూట్స్ అయితే కట్ చేస్తూ ఉంటాము. యాపిల్ కట్ చేసినప్పుడు ఇవి మనం బాక్స్లో పెట్టిన కొద్దిసేపటికే నల్లబడిపోతూ ఉంటాయన్నమాట. పిల్లలు తింటే బ్రేక్ టైంలో కానీ లేదంటే లంచ్ టైంలో కానీ తింటూ ఉంటారు కదా. అవి నల్లబడకుండా, పిల్లలు ఎప్పుడు తిన్నా నల్లబడకుండా ఉండాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి. కొద్దిగా వాటర్ తీసుకొని ఒక గిన్నెలో దాంట్లో ఉప్పు అయితే వేయండి. ఉప్పు వేసి మనం ఈ కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు అయితే దీంట్లోకి వేసేసేయండి. ఇలా వేసేసి ఒక్క నిమిషం అలానే వదిలేసేయండి ఉప్పు నీళ్ళలో. అంటే ఆ ఉప్పు నీళ్ళ వల్ల ఈ పండ్లు అనేది ఉప్పలు అనేది నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఒక నిమిషం తర్వాత తీసి బాక్స్లోకి వేసి మనము లంచ్ బాక్స్లోకి కానీ లేదంటే స్నాక్స్గా కానీ ఎలా అయినా సరే పెట్టేసేయండి. నల్లబడకుండా ఉంటాయి. కొద్దిగా తినడానికి కూడా ఉప్పు ఉప్పుగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే మంత్లీకి అయ్యే సరుకులన్నీ ఒకేసారి తెచ్చిపెట్టుకుంటాం కదా. డబ్బాల్లో పోసిన తర్వాత మిగిలినటివి అయితే నేను ఇలా ఒక సెల్ఫ్లో పెట్టేసి పెడతానమాట. ఏమిటంటే బాస్మతి రైసు, ఇంకా ఏదైనా ఉప్మా రవ్వ అలాంటివి మిగిలినప్పుడు మ్యాగీ ప్యాకెట్లు అవన్నీ ఇలా పెట్టేస్తానమాట. ఇక్కడైతే గోధుమ పిండి ప్యాకెట్ పెట్టినాను అనమాట. దానిలో నుంచి చీమలన్నీ పట్టేసి ఈ పిండి అంతా తీసుకొని వెళ్తున్నాయి. మనము ఏదైనా సరుకులు పెట్టినప్పుడు కానీ లేదంటే డబ్బాల్లో పోయకుండా ఇలా పెట్టి పెడతాం కదండి, అప్పుడు చీమలు పట్టినప్పుడు మనము ఆ చీమలకు చాక్ పీస్ లేకపోయినా చీమలు గీసే లక్ష్మణరేఖ ఉంటుంది కదండి, అది లేకపోయినా అసలు ఆ సెల్ఫ్ దగ్గరికి చీమలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ పోకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. అసలు ఇంకా ఎప్పుడు అక్కడికి అటు సైడ్ కూడా పోవన్నమాట. ఆ ఘాటుకి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూరం బిళ్ళని తీసుకొని ఒక బిళ్ళని ఇలా కొద్దిగా బాగా మెత్తగా స్మాష్ చేసి ఇలా గోటి సెల్ఫ్లో మొత్తం వేసేసేయండి. అంటే ఎక్కడెక్కడ చీమలు ఉన్నాయో అక్కడైతే వేసేసేయండి. ఇంకా చీమలు అక్కడ నుంచి పారిపోతాయి, ఏమైనా ఉన్నా చనిపోతాయి అన్నమాట. అస్సలు చీమలు అనేది రానే రావు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా సరే సరుకుల ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత దాన్ని కొద్దిగా వాడుకున్న తర్వాత మళ్ళీ మనం డబ్బాలో పోసుకోవాలంటే డబ్బాలు కడుక్కోవాలనో లేదంటే డబ్బా దానికి సరిపడా డబ్బా లేదనో అలానే పెట్టేస్తూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు దానికి ఉండే స్మెల్ అంతా పోతుందన్నమాట. అలా స్మెల్ పోకుండా ఫ్రెష్గా ఉండాలి, చీమలు పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇలా బాగా చుట్టేసేయండి. ఫస్ట్ చుట్టేసిన తర్వాత మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా ఆ రబ్బర్ బ్యాండ్ కనుక ఆ ప్యాకెట్కి వేసేసినామంటే చీమలు కానీ పురుగులు కానీ ఏవి దాంట్లోకి పోకుండా ఉంటాయి. ఆ ధనియాలకు ఉండే స్మెల్ కానీ ఏదైనా సరే ఆ వాటికి ఉండే స్మెల్ అనేది పోకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్పు. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ పట్టి పెడుతుంటాం కదండి. మనం అప్పటికప్పుడు అల్లం పేస్ట్ తయారు చేసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇలా ఒక 10 డేస్కో 15 డేస్కో 1 మంత్కో అయ్యేటట్టు అయితే మనం పట్టి పెడుతూ ఉంటాము. అలా పట్టినప్పుడు అది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. కొద్దిగా మనం పట్టి పెట్టి ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్, మనం వంటకి ఏ ఆయిల్ అయితే వాడతామో ఆ ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసి బాగా కలిపేసి పెట్టేసినామంటే ఎన్ని రోజులున్నా బ్యాడ్ స్మెల్ కానీ లేదంటే కలర్ చేంజ్ కానీ కాకుండా ఉంటుంది. నేనైతే ఇది పట్టి కూడా 10 డేస్ పైగానే అయిందనమాట. మీకు చూపిద్దామనేసి ఈ వీడియో అయితే షూట్ చేసినాను. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటాలు మనకు కొద్దిగా అవసరం పడినప్పుడు చిన్న టమాటాలు అయినప్పుడు ఇలా పెద్దదున్నా కట్ చేస్తాము కదా. మనం టమాటాలు అయితే ఇప్పుడైతే ధర తక్కువగా ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు ఉంటే సమ్మర్ పూర్తిగా వచ్చేసిందంటే విపరీతమైన ధరలు ఉంటాయన్నమాట టమాటాలు. అప్పుడు మనకు టమాటా అనేది వేస్ట్ కాకుండా మళ్ళీ దేన్ని రేపు వాడుకోవాలంటే ఇలా అయితే చెయ్యండి. టమాటా అస్సలు వేస్ట్ కాకుండా ఉంటుంది. మనకి ఎంత టమాటా కావాలనో అంతైతే తీసేసుకోండి. మిగతా టమాటా ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ చుట్టేసి మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం టమాటాను కట్ చేసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో మళ్ళీ సేమ్ అంతే ఫ్రెష్గా ఉంటుంది. అస్సలు స్మెల్ కానీ రాకుండా కానీ స్మెల్ రావడం కానీ మెత్తబడకుండా అలానే ఉంటుందన్నమాట. మనకు టమాటాలు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పాలు తోడు పెట్టడం మర్చిపోయినా లేదంటే మన ఇంటికి అప్పటికప్పుడు బంధువులు వస్తున్నారని తెలిసినా మనకు పెరుగు అయితే కావాలి కదండి. పెరుగు కావాలన్నప్పుడు ఎక్కువ గంటల్లో కావాల్సిన పెరుగును చాలా తొందరగా అయితే పెరుగును గడ్డ పెరుగులా చేసేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే బాగా గోరువెచ్చగా ఉండే పాలల్లో పెరుగు అయితే వేసేసి బాగా కలిపేసేయండి. బాగా కలిపిన తర్వాత ఇలా మూత పెట్టేయద్దండి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మన ఇంట్లో సిల్వర్ పాయిల్ పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ తీసుకొని ఇలా ఆ పాల గిన్నెకంతా ఇలా పెట్టేసి కొద్దిగా ప్రెస్ చేసినామంటే స్టిక్ అయిపోతుంది అనమాట గిన్నెకు. మనం సీల్ చేస్తే ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టేసేయాలి. మనం ఫస్టే మూత పెట్టకుండా ఇలా సిల్వర్ పాయిల్ పేపర్ వేసి తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టడం వల్ల అది సిల్వర్ పాయిల్ పేపర్ అనేది హీట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అది పాలు అనేది త్వరగా గడ్డ కట్టేటట్టు చేస్తుందన్నమాట. చాలా త్వరగా పెరుగు అయితే అయిపోతుంది. మన గంటల్లో కావాల్సిన పెరుగు అయితే 2-3 గంటల్లోనే మనకు గడ్డ పెరుగులా తయారైపోతుంది. మనకి ఎప్పుడైనా అర్జెంటుగా కావాలన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో పెరుగు, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంటికి ఎంతమంది బంధువులు వచ్చినా అప్పటికప్పుడైతే మనం ఫ్రెష్ పెరుగునైతే తయారు చేసుకోవచ్చు. ఇలా చేసిన పెరుగు చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అసలు ముందు రోజు పెడితే పులుపు అలా వస్తుంది, కానీ ఇలా చేసినామంటే ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే ఇలాంటి బాటిల్స్లో మనం ఆయిల్ కానీ ఆముదం కానీ లేదంటే ఇంకా ఏదైనా సరే రకరకాల వంట నూనెలకు అలా వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు దీన్ని మనం కర్రీలో వేసేటప్పుడు కానీ లేదంటే ఆముదం అయితే మనం ఏదైనా వాడేటప్పుడు కానీ ఇది మనం ఇలా ఉంచినప్పుడు అదంతా దానికి కారి చుక్కలు చుక్కలు అదంతా బాటిల్కి అంతా జిడ్డు మాదిరి అయిపోయి తర్వాత అదంతా దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. అంటే ఆ జిడ్డు పైన దుమ్ము పడి మొత్తం దుమ్ము దుమ్ముగా అయిపోతుంది. అలా కాకుండా మనము ఇలా రబ్బర్ బ్యాండ్ కనుక వేసేసినామంటే మనం ఉంచినప్పుడు ఆయిల్ డ్రాప్స్ ఉలిగినది ఆ రబ్బర్ బ్యాండ్ అనేది పీల్చేస్తుంది అనమాట. బాటిల్ అంతా ఇలా జిడ్డుగా కాకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనం అప్పుడప్పుడు తీసుకొని ఆ రబ్బర్ బ్యాండ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి సోప్ అయితే గిన్నెలు కడగడానికి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది 10 రూపీస్ సోప్ అనమాట. మనము 5 రూపీస్ తెచ్చినా 10 రూపీస్ తెచ్చినా ఒకేసారి అయిపోతుంది. ఎందుకంటే ఇది మనం 10 రూపీస్దైనా మనం అంట్లు కడిగే దాంట్లో వేసేసినామంటే వాటర్ పడడం వల్ల త్వరగా కరిగిపోతుంది అనమాట. చూడండి, మనం ఇలా కనుక తుంచేసినామంటే ఇలా కొద్దిగా గట్టిగా ఒత్తినామంటే తురిగిపోతుంది. తర్వాత దీనిపైన కవర్ కట్ చేసి ఈ కట్ చేసిన సగంని అయితే తీసేసుకోండి. ఇంకా మిగతా ప్యాకెట్లో ఉంది కదా దాన్ని అయితే అలానే పెట్టేసేయండి. మనము ఈ రెండు కలిపి పెట్టేసినా కరిగిపోతుంది, లేదంటే మనం ఒక్కటే వాడినామంటే ఇదంతా మనం సేవ్ చేసినట్టు అవుతుందన్నమాట. చూడండి, ఇదైతే అలానే పెట్టేసేయచ్చు. మనకి 10 డేస్ రావాల్సిన సోపు 5 డేస్లోనే కరిగిపోతుంది మొత్తం పెట్టినా కూడా. అలా కాకుండా ఇలా కనుక పెట్టేసుకున్నామంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అది తీసుకోవచ్చు అనమాట. ఇది లేదంటే దీన్ని ఇంకా సగం కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. సోప్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, డబ్బులు అనేది సేవ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో మనమైతే బ్రౌన్ రైస్ కానీ లేదంటే బాస్మతి రైస్ కానీ అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదా. డైలీ వాడకపోయినా ఎప్పుడో ఒకసారి అయితే 10 డేస్కి ఒకసారి అలా వాడుతూ ఉంటాం కదా. ఇవైతే మనం డైరెక్ట్గా పట్టించినవి అనమాట. దీనికి పాలిస్ అవి ఏం వేయరు బ్రౌన్ రైస్కు. ఇవి చాలా త్వరగా పురుగు అయితే పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. పురుగు పట్టేయడము, ఉంటలు ఉంటలు కట్టడము, చెక్క పురుగు కానీ లేదంటే తెల్ల పురుగు ఉంటుంది కదా, అదైతే పట్టేస్తుంది అనమాట. అలా పట్టకుండా ఉండాలంటే ఇలా బిర్యానీ ఆకులు అయితే వేసి పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులకు వాడినా కూడా ఉంటలు కట్టకుండా పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. బాస్మతి రైస్లో అయినా కూడా ఇలానే బిర్యానీ ఆకు అయితే వేసి పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మన ఇంట్లో ఇలాంటి కేక్స్కి అయితే బాక్స్ వస్తూ ఉంటాయి కదా. మనం ఈ బాక్స్ను మనం వాడిన తర్వాత పక్కన పెట్టేస్తూ ఉంటాము. వీటి వల్ల ఎంత ఉపయోగం అంటే ఈరోజు చెప్తాను. మనమైతే అప్పడాలు తెచ్చుకుంటాం కదండి, అప్పడాలు కానీ వడియాలు కానీ అవి తెచ్చుకున్నప్పుడు మనము ఈ అప్పడాలను వడియాలను మనము అలానే పెట్టేసినామంటే మెత్తబడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా డబ్బాలో కనుక పెట్టేసి పైన కొన్ని మెంతులు కనుక వేసి పెట్టేసినామంటే ఈ అప్పడాలు అనేది మెత్తబడకుండా ఉంటాయి. అప్పడాలైనా బొంగులైనా వడియాలైనా ఏవైనా సరే కొన్ని మెంతులు కనుక కలిపి పెట్టేసినామంటే అస్సలు మెత్తబడకుండా ఉంటాయన్నమాట. మనం బొంగులు చూసినారా, అవి ఒక్కొక్కసారి ఆయిల్లో వేసినా కూడా సరిగ్గా వేగవు. ఇలా వేసి పెట్టండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం వంట చేసుకుంటూ కానీ గిన్నెలు కడుక్కుంటూ కానీ సెల్ అయితే చూస్తూ ఉంటాము. మనం ఇలా పెట్టి చూడాలంటే కొద్దిగా ఇబ్బంది, తడి పడుతుందేమని టెన్షన్ కూడా ఉంటుంది. అలా కాకుండా మనం పని చేసుకుంటూ కూడా మన పని అయిపోవాలి, సెల్లు చూడాలి, సీరియల్ కానీ సినిమాలు కానీ చూడాలనుకుంటే ఇలా చేయండి. మన ఇంట్లో సెల్ ఫోన్ది ఛార్జర్ ఉంటుంది కదండి, ఆ సెల్ ఫోన్ ఛార్జర్ తీసుకొని ఇలా సెల్ ఫోన్ ఛార్జర్లో మధ్యలోకి ఇలా సెల్లును పెట్టేసేయండి. మనం ఎటు సైడ్ ఉన్నా మనకు ఎటు కావాలన్నా తిప్పుకుంటూ మనం వంట చేసుకోవచ్చు, గిన్నెలు కడుక్కోవచ్చు, ఇంకా మిగతా వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు. ఏ పనినైనా కూడా మనం టీవీ చూస్తూనే టీవీ చూడాల్సిన అవసరం లేకుండా ఇలా సెల్ ఫోన్ చూస్తే అయితే మన పనులు అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, టిప్ నచ్చినాయా? ఈరోజు టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయో తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.